Hi friends, welcome to PNK Education. Friends, మనం ఈ వీడియోలో pharma ఇండస్ట్రీ గురించి చాలామంది ఫ్రెషర్స్ జాయిన్ అవుతున్నారు. ఈ వీడియోలో దాని గురించి డిస్కస్ చేద్దాం ఫ్రెండ్స్. అసలు ఏంటి, ఏది బెస్ట్ ఫ్రెషర్స్కి ఏంటి అనేది కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో మీకు మ్యాక్సిమం తెలియజేయడానికి చూస్తాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మనం వీడియోలోకి వెళ్తే మనకి pharma ఇండస్ట్రీలోని మేజర్ వచ్చేటప్పటికి చాలామంది ఇప్పుడు ఫ్రెషర్స్ అనే వాళ్ళు క్వాలిఫికేషన్స్ ఏంటి, డిగ్రీ ఆర్ ఎంఎస్సి క్వాలిఫికేషన్తో జాయిన్ అవుతున్నారు. ఇక్కడ మనం ఏ క్వాలిఫికేషన్స్తో జాయిన్ అయితే బెటర్ అని అంటే మనకు వచ్చేసి ఎంఎస్సి క్వాలిఫికేషన్తో అయితే బెటర్ ఫ్రెండ్స్. ఎందుకంటే డిగ్రీ వచ్చేటప్పటికి ఉన్న క్వాలిఫికేషన్ డిగ్రీ అనేటప్పటికి, డిగ్రీ క్వాలిఫికేషన్ అనేటప్పటికి మనకి ప్రొడక్షన్ తప్ప ఇంకో డిపార్ట్మెంట్ అయితే ఇవ్వట్లేదు ఫ్రెండ్స్. మ్యాక్సిమం ఇప్పుడు ఆల్ ఓవర్ మ్యాక్సిమం ఒక 2 ఇయర్స్ నుంచి కూడా ఇప్పుడు డిగ్రీ క్వాలిఫికేషన్తో pharma ఇండస్ట్రీలోకి వెళ్తే మాత్రం మనకు వచ్చేసి ప్రొడక్షన్ డిపార్ట్మెంట్ తప్ప ఇంకో డిపార్ట్మెంట్ అయితే ఇవ్వట్లేదు. అదే ఎంఎస్సి అయితే ఏ క్యూఏనో కానీ క్యూసీనో కానీ ఛాన్సెస్ ఉన్నాయి, కానీ డిగ్రీ క్వాలిఫికేషన్తో అయితే ప్రొడక్షన్ డిపార్ట్మెంట్లోనే ఇస్తున్నారు. నాకు తెలిసినంత వరకు ఎంఎస్సి చేసి వెళ్తే బెటర్ ఫ్రెండ్స్, కొంచెం బెటర్ డిపార్ట్మెంట్స్ వస్తాయి, కెరీర్ గ్రోత్ కూడా ఉంటుంది. అసలు ఈ డిగ్రీ ప్రొడక్షన్ డిపార్ట్మెంట్లో సరే నాకు తప్పలేదు, నేను ప్రొడక్షన్ డిపార్ట్మెంట్లో జాయిన్ అవుదాం అనుకుంటున్నాను అంటే అసలు ప్రొడక్షన్ డిపార్ట్మెంట్లో ఏముంటే దాంట్లో కూడా కొంచెం ఏది బెటర్ అనేసి చూద్దాం ఫ్రెండ్స్. మనకి మెయిన్ ప్రొడక్షన్ డిపార్ట్మెంట్లో వచ్చేసి ఈ బ్లాక్స్ మీకు తెలిసే ఉంటుంది, బ్లాక్ బి అనేసి, బ్లాక్ డి, డి బ్లాక్, ఈ బిఏ బ్లాక్, ఈ బ్లాక్, సి బ్లాక్ అనేసి బ్లాక్స్ ఉంటాయి. దీంట్లో ఏముంటుందంటే ఇక్కడ రియాక్టర్స్ ఉంటాయి ఫ్రెండ్స్. చాలా హీట్గా ఉంటుంది రియాక్టర్స్. ఈ రియాక్టర్స్లోని మీ కెమికల్ బ్యాగ్స్ తీసుకుని దాంట్లో వేసి అలానే సాల్వెంట్స్ అవన్నీ మిక్స్ చేసి మీరు ఆ ప్రొడక్ట్ అనేది రెడీ చేస్తారు. ఇక్కడ మాత్రం చాలా హీట్గా ఉంటుంది, రిస్క్ కూడా అలానే ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే సాల్వెంట్స్తో కెమికల్స్తో కొంతమంది స్మెల్ పడవచ్చు, పడకపోవచ్చు, ఎందుకంటే అమోనియా, మీథేన్ అలాంటి కెమికల్స్ అన్నీ ఉంటాయి. ఇక్కడ ఇవి రెడీ అవుతాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఏమంటే ఇక్కడ రెడీ అయిన ప్రోడక్ట్ని ఇక్కడ తీసుకువెళ్తారు. pharma ఏరియాలో ఏంటంటే మిక్సర్లు ఉంటాయి, అంటే ఎంసీ అనేసి, ఎంసీఏ అనేసి, ఎంసీబీ అనేసి, తర్వాత ఫినిషర్ అనేసి ఎక్విప్మెంట్ ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఉన్న రా మెటీరియల్ కానీ మిక్స్ చేసిన మెటీరియల్ని ఇక్కడ ఫైన్ పార్టికల్ పౌడర్ కింద ఇక్కడ గ్రైండ్ చేస్తారు ఫ్రెండ్స్. ఇక్కడికి వచ్చేసి ఈ pharma ఏరియాలోని ఇక్కడ మీరే ఆపరేట్ చేసుకోవాలి, మీరే మిషన్స్ ఎక్విప్మెంట్ అసెంబుల్ చేసుకోవాలి, మీరే తీయాలి, మీరే క్లీన్ చేసుకోవాలి, మీరే ఫిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి అలానే మనం ప్రొడక్షన్ డిపార్ట్మెంట్లోని ఈ టూ ఈ బ్లాక్స్ ఏరియాలోని డాక్యుమెంటేషన్ ఉంటుంది, pharma ఏరియాలో కూడా డాక్యుమెంటేషన్ ఉంటుంది. ఇవి వచ్చేసి ఈ డాక్యుమెంటేషన్ కొంచెం బెటర్ అడగండి, ఎందుకంటే ఇది కొంచెం డాక్యుమెంటేషన్ కాబట్టి మీకు కెమికల్స్ దగ్గర ఉండరు, రిస్క్ అనేది చాలా తక్కువ ఉంటుంది. డాక్యుమెంటేషన్ చేసుకుంటారు, వెళ్ళిపోతారు, బాగానే ఉంటుంది. ఇక్కడ ఏంటంటే కెమికల్స్తో ఇక్కడ వీటితో కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్, అది మాత్రం చూసుకోండి. ఎందుకంటే చాలా కంపెనీస్లో ఏం చేస్తున్నారంటే డిగ్రీ క్వాలిఫికేషన్స్తో తీసేసుకొని ఏదో జూనియర్ కెమిస్ట్ కింద అనేసి ఆ పోస్ట్ ఇచ్చేసి ఒక హెల్పర్ డ్యూటీ మీరే చేయాలి, ఆపరేటర్ డ్యూటీ మీరే చేసుకోవాలి, ఈవెన్ క్లీనింగ్ కూడా మీరే చేసుకోవాలి ఫ్రెండ్స్. అలాంటి పరిస్థితులు ఉన్నాయి ప్రజెంట్ pharma కంపెనీస్లోని. ఇవేమీ మీకు బయటికి ఎవరూ చెప్పరు, మీరు ఎవరినైనా అడగండి. ఎవరైనా వచ్చి ఏ డిపార్ట్మెంట్, ప్రొడక్షన్ డిపార్ట్మెంట్ అంటారు, ఏం వర్క్ చేస్తారా అనేసి అంటే ఒక్కరు కూడా చెప్పరు ఫ్రెండ్స్, పలానా వర్క్ మేము చేస్తాం. ఎందుకంటే అక్కడ వీళ్ళు ఏం చేస్తారంటే ఈ అనకూడదు, ఈవెన్ క్లీనింగ్ కూడా వీళ్ళే చేసుకొని ఇవన్నీ వీళ్ళే ఫ్రెండ్స్, ఆపరేటింగ్ వీళ్ళే చేసుకొని అన్నీ వీళ్ళే చేసుకుంటే ఇక్కడ ఏముండదు. ఇంకా వీళ్ళు ఏమనాలి కూడా మనకి ఏమనుకుంటే ఆ విషయాలు ఐడి కార్డులు వేసుకున్న లేబర్ కింద మనల్ని ట్రీట్ చేస్తారు ఫ్రెండ్స్. ప్రజెంట్ డిగ్రీ క్వాలిఫికేషన్ తెలుస్తుంది, ఈ క్లీనింగ్ కానీ ఎక్విప్మెంట్ క్లీనింగ్ కానీ మనమే చేసుకోవాలి, ఎందుకంటే వాళ్ళు ఎవరు జూనియర్ కెమిస్ట్లే చేసుకోవాలి, అది మాత్రం కన్ఫర్మ్ ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రజెంట్ అదే జరుగుతుంది. Best departments for freshers ఏమనుకుంటే ఈ డిపార్ట్మెంట్స్ అయితే మ్యాక్సిమం ట్రై చేయండి. వీటిలో చాలా వరకు ఎంఎస్సి చేస్తే ఇస్తారు, అది ఒకసారి చూసుకోండి ఫ్రెండ్స్. ఎంఎస్సి ఎందుకంటే తప్పదు, ఇంక నేను చేయలేను, ఫైనాన్షియల్గా ఇబ్బంది ఉందంటే సరే జాయిన్ అవ్వండి. లేదు నేను ఎంఎస్సి చేసి జాయిన్ అవుతానంటే కొంచెం బెటర్ డిపార్ట్మెంట్లో ఎంఎస్సి చేస్తే కొంచెం బెటర్ డిపార్ట్మెంట్లు ఉంటాయి. మ్యాక్సిమం క్వాలిటీ అష్యూరెన్స్ కానీ, తర్వాత క్యూఏ క్వాలిటీ కంట్రోల్ కానీ, రెగ్యులర్ ఎఫర్టీస్ కానీ, ఆర్ఎన్ చూసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ క్వాలిటీ కంట్రోల్ కానీ, క్వాలిటీ అష్యూరెన్స్ కానీ, తర్వాత R&D department కానీ, ఈ కొన్ని ఫార్మసిస్ట్ కానీ, research and development, R&D department, ఇవన్నీ కొంచెం బెటర్ డిపార్ట్మెంట్లు ఉంటాయి. అవి చూసుకోండి ఫ్రెండ్స్. వాటిలో చూసుకొని జాయిన్ అవ్వడానికి ట్రై చేయండి. మ్యాక్సిమం ఎంఎస్సీ చేసి వెళ్తే బెటర్, ఎందుకంటే ఈ ప్రొడక్షన్ డిపార్ట్మెంట్ చేసిన ఎవరు అడిగినా మీకు చెప్పరు. మీరే కన్ఫర్మ్ కావాలని ఒకసారి అడగండి ఎవరైనా pharma దాంట్లో ప్రొడక్షన్ దాంట్లో చేసేవాళ్ళు, మీరు ఏం చేస్తారు అంటే మాత్రం చెప్పరు. ఈ డాక్యుమెంటేషన్ చేసుకున్న వాళ్ళు అయితే చెప్తారు. తర్వాత చెకింగ్ ప్రొడక్షన్ డిపార్ట్మెంట్లోనే రివ్యూ డిపార్ట్మెంట్ కానీ చెకింగ్ డిపార్ట్మెంట్ కానీ ఉంటాయి. ఆ డిపార్ట్మెంట్స్ కూడా ఒకసారి వస్తే అది కూడా బెటరు. ఇవి మాత్రం ఈ బ్లాక్స్లో కానీ ఇవి మాత్రం చాలా దారుణంగా ట్రీట్ చేస్తారు ఫ్రెండ్స్, అది ఒకసారి చూసుకోండి. ఓకే, తప్పదంటే జాయిన్ అవ్వండి, లేదంటే లేదు. ఓకే ఫ్రెండ్స్, మ్యాక్సిమం మీకు ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అవుతుంది అనేసి అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay friends, bye friends.